కుంభరాశి వారికి శని దేవుడు అధిపతిగా ఉంటాడు. ప్రస్తుతానికి శనీశ్వరుడు ఇదే గ్రహంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ ఏడాది మార్చి మాసం చివర్లో శనిదేవుడు ఈ రాశి నుంచి నిష్క్రమించి మీన రాశిలో సంచారం చేయనున్నాడు. దీంతో ఈ రాశి వారికి శని సాడేసతి ముగుస్తుంది. ఈ సమయంలో మీరు మునుపటి కంటే మెరుగైన ఫలితాలను పొందుతారు. మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. మరోవైపు మే చివర్లో రాహువు మీనం నుంచి కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు అనారోగ్యం, మానసిక గందరగోళాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా కొత్త ఏడాదిలో కుంభరాశి వారికి రాహువు, శనితో ఇతర గ్రహాల ప్రభావం ఏ మేరకు పడనుంది? కుంభరాశి వారికి కొత్త ఏడాది 2025లో కెరీర్ పరంగా శుభ ఫలితాలొస్తాయి. ఈ కాలంలో గత సంవత్సరం అనేక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. కుంభరాశి వారు కొత్త ఏడాదిలో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు పొందుతారు. శుక్రుడు లగ్న స్థానంలో ఉండటం, బుధుడు 10వ స్థానం సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాలను సాధిస్తారు. సూర్యభగవానుడు లాభస్థానంలో ఉండటంతో వీరికి శుభ ఫలితాలు రానున్నాయి. దీనివల్ల మీరు కెరీర్లో స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేస్తారు. కుంభరాశి వారికి కొత్త ఏడాదిలో ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి సాధిస్తారు. ఎందుకంటే మార్చి 29వ తేదీ నుంచి శని దేవుని సాడేసతి రెండో దశ ముగుస్తుంది. అంతేకాదు, శని దృష్టి కర్మ 7వ స్థానం నుంచి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలొస్తాయి. అయితే రాహువు లగ్న స్థానంలో ఉండటం వల్ల కొన్ని గొడవలు వస్తాయి. గత ఏడాది కంటే శుభప్రదంగానే ఉంటుంది. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవం కూడా పొందుతారు. కుంభరాశి వారు కొత్త ఏడాదిలో ఆరోగ్యం విషయంలో అనేక జాగ్రత్తగా తీసుకోవాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. లేదంటే అనవసరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో శని, శుక్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కాలంలో మీ వైవాహిక జీవితంలో సమస్యలు పెరిగే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉండొచ్చు. మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని కొనసాగించాలి. శని దేవుడికి ఆవాల నూనె సమర్పించి దీపం వెలిగించాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. శివలింగానికి రుద్రాభిషేకం చేయడం వల్ల మీకు శని దోషం నుంచి ఉపశమనం లభిస్తుంది.